నమస్తే, welcome to open talk. Sir, రాష్ట్ర నాయకత్వంలో ఇటువంటి పరిస్థితి ఉంది. మరి కేంద్ర నాయకత్వం నుంచి మోత్కుపల్లి నరసింహులు గారు లాంటి ఒక సీనియర్ నేత బయటకు వచ్చి బాహాటంగా ప్రస్తుత పరిస్థితులు ఎన్నికల సమయంలో మాట్లాడుతున్నారు అంటే కేంద్ర నాయకత్వం నుంచైనా మీకు పిలుపు రావటం కానీ వారి నుంచి స్పందన రావటం కానీ ఏమైనా ఉందా?
నేను వాస్తవంగా రీజనల్ పార్టీలో పనిచేశాను. నేను నేషనల్ లెవెల్లో నేను అంత అవసరమని కూడా నేను అనుకోలేదు, ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారా కదా అనే అభిప్రాయంలో నేనున్నాను. వాస్తవంగా రేవంత్ రెడ్డి గారే మాకు అన్యాయం ఉంటాడని అనుకున్న తర్వాత నేషనల్ లెవెల్లో ఎవరి మీద కంప్లైంట్ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నేను అన్నీ చూసినోడిని, చేసినోడిని. సరే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కలిస్తవాయలేమని అనుకున్నా కానీ ఈ పరిస్థితి వస్తుంది అనుకుంటే కొంచెం నేను ముందే మాట్లాడుకునేవాడిని. కానీ ఇక నాకు డబ్బులు లేవు, రెండోది కులము లేదు. వినవా, నిజంగా ఆ దళితులలో మాదిగలను ఎంత దూరం పెడతారని అంటుంటారో అంత దూరం పెట్టగలిగారు. అది చాలా దుర్మార్గం, దాన్ని సహించలేమండి సార్. నేనైతే చావుకైనా తెగించి పోరాటం చేయాలని నిర్ణయానికి వచ్చాను. నేను ఎంత వీలైతే అంతే. నా జాతి కోసం నేను ఒక కులానికి సంబంధించిన మనిషిని కాదు. గతంలో కూడా మాల కులానికి సంబంధించినటువంటి తమ్ముళ్ళని ఊచకోత కోసి రేటు చుండూరులో, గుంటూరు జిల్లాలో ఊచకోత కోస్తే నేను వెళ్ళి వాళ్ళతోని అక్కడ ఉన్నటువంటి జనంతో మాట్లాడి అసెంబ్లీకి వచ్చి ఆమరణ నిరాహార దీక్ష చేసిన మాలల కోసం. మా భట్టి విక్రమార్క ఇది న్యాయమా అన్యాయం కూడా మాట్లాడలేని ఆయన డిప్యూటీ సీఎం, మా దళితుడు, మరి ఆయన మాట్లాడలేడు. నా పనితనం గట్లుంది, ఆయన పనితనం గట్లుంది, ఆయన డిప్యూటీ సీఎం. ఇది గత పది రోజుల నుంచి నలుగుతూ ఉంది కదా. ఏంటి నరసింహులన్న ఏమైంది, ఏం సంగతి, నన్ను ఏం చేయమంటావు అని ఒక మాట అడగొచ్చు. లేదు, నన్ను అడగాల్సిన అవసరం లేదు, ఆయనకు తెలియదు కూడా ఏం లేదు. మరి ఎందుకు మాదిగ జాతికి అన్యాయం చేయాలి, ఇది మంచి పద్ధతిగా. ఆయన అన్నకో సీటు తీసుకున్నాడు, ఆయన డిప్యూటీ సీఎం అయి కూర్చున్నాడు, ఇంకా వాళ్ళకేం పని ఉంది? ఇదా న్యాయం, సమన్యాయం? ఇదా సామాజిక న్యాయం? పార్టీతోటి ప్రభుత్వం అంటే ఏంటి సార్? తండ్రి. తండ్రి ఎవరు బలహీనుడైతే వాడిని ఎక్కువ ప్రేమించాలి. ఇప్పుడు సమాజంలో బలహీనులు ఎవరు అంటే మాదిగలు. మాదిగల ఓట్లతోని పని లేదని చెప్తున్నారట కాంగ్రెస్లో కొంతమంది పెద్ద మనుషులు. ఇక నేను ఏం చెప్పాలి? మాదిగల కుక్కలకు బిస్కెట్లు వేసినట్టు వేస్తే వాళ్ళే తినుకుంటుంటారని చెప్తారట కొంతమంది. ఇక నేను ఏం చేయాలి సార్? ఈ మాటలు వింటుంటే ఎక్కడ ఉరేసుకొని సావాలనిపిస్తుంది.
ప్రస్తుత పరిస్థితుల్లో మోత్కుపల్లి నరసింహులు గారు బయటకు వచ్చి మాట్లాడటం వల్ల ఒక రెబల్గా మారారు, రెబల్ నేతగా తిరుగుబాటు బావుట ఎగరవేశారని అటువంటి ఒక టాక్ కూడా వినిపిస్తుంది. అది వాస్తవమేనంటారు?
ఇది రెబలే అనుకో, ఇంకేమన్నా అనుకో, నేను మాట్లాడకపోతే నా జాతి నష్టపోయేటట్టుంది, నా జీవితం అంతమైనా పర్వాలేదు. నేను నిన్ననే చెప్పాను, నేను ఏడ్చాను కూడా, నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు. అంటే ఇంత అన్యాయం నేను ఎప్పుడు చూడలే. టికెట్ ఎవడికో వస్తాయి, ఏ మాదిగా ఆయనకో వస్తాయి, పోటీ చేస్తుంటారు. కానీ మాదిగ పదమే నేను వినను, మాదిగ జాతినే నేను చూడను అన్నట్టుగా మా ముఖ్యమంత్రి గారు చేయటం, మా నాయకుడు చేయటం ఆయనకు న్యాయం కాదని చెప్పడానికి నేను చేసే ప్రయత్నమే తప్ప ఇలా రెబలేము సార్.
అంటే పార్టీలో డిసైడ్ చేశారా లేకపోతే అది ఊహాగానాలు మాత్రమేనా మాదిగలకు ఇవ్వకూడదు అనేటువంటి చర్చ కావచ్చు లేకపోతే మాటలు కావచ్చు, ఇప్పుడు మీరు చెప్తూ ఉన్నటువంటి దానికి సంబంధించి?
మీకు మాట చెప్పనా, ఇప్పుడైతే రేవంత్ రెడ్డి గారి మారి మాటే ఫైనల్. మీకు అనిపిస్తలేదా?
ఆయన కొన్ని సందర్భాల్లో కూడా చెప్పారు, నాకు అత్యంత సన్నిహితులకే నేను కొన్ని కొన్ని సందర్భాల్లో టికెట్లు ఇప్పించుకోలేకపోయాను అని మాట చెప్పారు.
అవన్నీ లే సార్, అవన్నీ మాట కొరకు రాజకీయంగా తప్పించుకోవటానికి మాట్లాడే మాటలే తప్ప అవన్నీ కాదు. ఆయన అనుకుంటే ఏదైనా చేస్తాడు, అది వేరే విషయం. అది వ్యక్తులు వేరు, ఒక వ్యక్తికి అన్యాయం జరగడం వేరు, కానీ మొత్తం వ్యవస్థకే అన్యాయం జరిగి మాదిగ జాతికే అన్యాయం చేస్తే అది ఎట్లా న్యాయం అవుతుంది? ఏ విధంగా అది ఆయన న్యాయం అని చెప్పగలుగుతాడు ముఖ్యమంత్రి గారు? ఇప్పుడు కడుపు మంట నాకేస్తుంది, ఆయనకేమేస్తుంది? ఇష్యూ ఏమిటంటే నేను ఎప్పుడు కూడా ఏదన్నా అన్నా నేను అప్పటికప్పుడే మర్చిపోతాను నేను, అంతేగాని నాకు వ్యక్తుల మీద ఇది ఉండి. అట్లా కూడా నల్లగొండ జిల్లాలో ఆరుసార్లు గెలవడం అంటే సాధ్యమేనా సార్?
అవును అవును
నల్లగొండ జిల్లా లాంటి ఫ్యూడలిక్ ఫ్యూడలిస్టిక్ జిల్లాలో, డామినేషన్ ఉన్న జిల్లాలో ఒక మాదిగోడుగా నేను ఆరుసార్లు గెలిచాను. పరిస్థితి అధిగమిస్తే నేను ఇండిపెండెంట్గా కూడా గెలిచి చూపించాను, నా సత్తా ఏమిటో చూపించాను నేను. నేనేమి రాజకీయాలలో ఎవరిదో ఆశించి బతికేటువంటి కూడా కాదు, కానీ నా నా సాయం మీకు అందించాను, మీ సాయం మాకు అందియండి. మేము నీ కోట్లేసాం, చలో ఛాలెంజ్ చేస్తున్నా. అన్ని బూతులలో కూడా, తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్రంలో అన్ని బూతులలో, మాదిగ పల్లెలు ఉన్న బూతులలో ఓట్లు నైంటీ నైన్ పర్సెంట్ పడేయాలి, చూసుకోండి మీరు.
అవును.
నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తూ చెప్తున్నా నేను. మరి ఏ డబ్బులకు లొంగిరు? లొంగలేదు కదా. ఎవరిచ్చినా తీసుకోవచ్చు. ఓటు ఎవరికి వేశారు? కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి వేశారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు.
రాష్ట్ర ఎన్నికల పరిశీలకుడిగా కేసీ వేణుగోపాల్ సీనియర్ నేత వచ్చి ఇక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారు. అంటే వారితో కూడా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడి పరిస్థితిని క్లియర్గా చెప్పే పరిస్థితి.
ఒక మాట నేను చూడండి, వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకి ఇక్కడ ఏం మాత్రం ఇక్కడ విషయాలు వాళ్ళ దృష్టికి పోకుండా వాళ్ళని అక్కడికి వెళ్ళటే పంపిస్తున్నారు.
ఓకే,
నిజంగా ఆయనకు కేసీ వేణుగోపాల్ గారి కనుక ఇష్యూ ఆయన దగ్గర దాకా పోయింటే ఖచ్చితంగా మమ్మల్ని పిలవాలి కదా మరి. అంటే వాళ్ళ దృష్టి దాకా పోనివ్వటం లేదు, ఇంత పెద్ద సమస్య అయినా కూడా.
అడ్డుకట్టేసి పెట్టారు. ఇది ఎంతకాలం దాగుతుంది సార్? పార్టీకి నష్టం వచ్చే పనులు చేస్తే ఏం లాభం సార్?
నామినేషన్లకి మరికొన్ని రోజులు మాత్రమే గడువు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. మీరు బయటకు వచ్చి ఇలా నిరసన గలం అనుకోవాలా, లేకపోతే మాదిగలకి పిలుపునిస్తున్నారనుకోవాలా? మీరు ఇండిపెండెంట్గా ఏమైనా బరిలోకి దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి?
ఏం లేదండి, నేను కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కాదు. కానీ టిక్కెట్లు ఇవ్వకపోతే మాత్రం ప్రజలు తిరగబడతారనే సంగతి కూడా అర్థం చేసుకోవాలి కదా. నేనేందండి, నేను ఒక వాళ్ళ ప్రతినిధిగానే మాట్లాడుతున్నా, అంతేగాని మాదిగలు చదువుకోలేదా? వాళ్ళకు తెలివి ఉందిగా. అరే మా కులంలో ఒక్కరిని కూడా టికెట్ ఇవ్వలేదు, అసలు రిజర్వేషన్ నుంచే మమ్మల్ని తీసేశారు, ఓటర్ లిస్టుల నుంచే మా పేర్లు తీసేశారు, రేపు పొద్దున ఏ టికెట్ ఇయ్యరు, ఏడ చదువుకొని ఇయ్యరు, మాకు ఉద్యోగాలు రావని అనే పరిస్థితి వస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి చెప్పండి, మీరే చెప్పండి. ఆలోచన చేయాలి. ఇప్పటికైనా పిలవాలి. నేను నేను మాట చెప్తున్నా మీకు, మరీ మరీ చెప్తున్నా, మేము పార్టీ మారే ఉద్దేశం నాకు లేదు. మీరు పిలిస్తే నేను రావడానికి సిద్ధం. నేనే కాదు, మాదిగోళ్ళని ఎవరినైనా పిలవండి, మా వాటా మాకు ఇవ్వండి.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక వెర్షన్ వినిపిస్తోంది, వరంగల్ టికెట్ మాదిగ ఉపకులానికి ఇచ్చాం కదా, వారు మాదిగలో భాగం కాదా అనేటువంటి ఒక.
ఒక మాట చెప్తా నీకు, అసలు మాదిగలకు ఇవ్వకుండా మాదిగల ఉపకులాలకు ఇస్తామని చెప్పేటందుకు చెప్పేటానికి సిగ్గుండాలి. ఒరిజినల్ మాదిగలు ఎనభై మందిని వదిలిపెట్టి, ఎనభై శాతం వదిలిపెట్టి ఎవడికో ఉపకులానికి ఇచ్చిన వాడే చెప్పేటానికి సిగ్గుండాలంటున్నాడు నేను. ఎవడైనా సరే వాడు బుద్ధి ఉండాలి ఎవరికైనా. అయినా ఆ ఆ శ్రీహరి అనేవాడు వాస్తవంగా చెప్పాలంటే మాదిగ కాదు, మాల కాదు, ఉపకులంలో కూడా ఏమి అవునో కాదో ఆ ఎర్రబెల్లి దయాకర్రావు సొంతూరు అది, ఆయన చెప్తాడు మాకు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంలో ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఇంత కాంట్రవర్సీ అవసరం ఏముంది? రైట్, ఆయన ఆయన ముఖ్యమంత్రి పదవి ఎమ్మెల్యేలు ఉంటే బాగుంటుంది అనుకోవచ్చు, దాంట్లో కూడా తప్పులేదు. కానీ ఆయన ముఖ్యమంత్రి పదవికి ఎవడు కూడా ఎసరు పెట్టలేడు. ఉంటే మేము ఊరుకుంటామండి? అరే మేము ఊరుకుంటామా? మా దళితులు ఊరుకుంటారా? మేము ఊరుకుంటామా? రోడ్ల మీదకి రామా? నేను రక్షించుకోమా?
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో మీ గురించి వస్తున్నటువంటి ఒక రూమర్ అనాలా, విమర్శనాలా, నామినేటెడ్ పోస్టులు మోత్కుపల్లి నరసింహులు గారు ఆశించారు, అది దక్కకపోవడంతోనే ఇటువంటి విమర్శలు చేస్తున్నారు బయటకు వచ్చి. మేము సముచిత స్థానాన్ని అనేది మాదిగలకి కల్పించామనేటువంటి మాట ఒక వర్గం చెప్తున్నటువంటి పరిస్థితి. దీనికి ఏం చెప్తారు?
పిచ్చోళ్ళలో పిచ్చోళ్ళు అంతే. నేను రాజకీయ నాయకుడిగా ఆశించటంలో తప్పేం లేదు, ఒక మాట చెప్తున్నా. కానీ పార్లమెంట్ ఎన్నికలలో మాదిగలకు ఒక్క సీటు లేకుండా నాకే ఈ మరి అంత స్వార్థపరుణ్ణి అయితే కాదు. అది ఉంటే దాన్ని ఉంటే మాత్రం ఇంకా గట్టిగా మాట్లాడతాను నేను. నా జాతికి వద్దనేటువంటి స్వార్థపరుణ్ణి అయితే నా జీవితం గిట్ల ఎందుకుంటా సార్? ఇవాళ నా జీవితం తెరిచిన పుస్తకం, వైట్ పేపర్, బుద్ధి ఉండాలి. నేను ఎవరి దగ్గర పోయి ఏం ఆశించేటోని కాదు సార్. కాకపోతే పార్టీలో ఉన్నాం కాబట్టి ఏదైనా పని ఉంటే పది మందికి సాయం చేస్తామనే అభిప్రాయం ఉండొచ్చు, ఉంటుంది. రాజకీయ నాయకుని ఉండక ఎందుకు పోతుంది?
కానీ నాకు కానప్పుడు నా జాతికన్నా ఇవ్వమని అడుగుతాం కదా.
అవును.
నా జాతికే ఇవ్వకపోతే ఇంకా చేయగలిగేది ఏముంది? మా జాతికి నాకేమి ఇవ్వకు ఇప్పుడు చెప్తున్నా మీ ద్వారా.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మోత్కుపల్లి నరసింహులు అనేటువంటి వ్యక్తి పార్టీ మారేటువంటి సిచ్యువేషన్స్ ఒకవేళ తీసుకొస్తే, పార్టీ మారాల్సి వస్తే రెండు సీట్లు మాదిగల కేటాయించిన బీజేపీలోకి వెళ్తారా లేకపోతే ఇతర పార్టీలోకి వెళ్తారా?
ఈ క్వశ్చన్ బాగలేదు. అందుకని చెప్తా అంటే నేను మొదటి నుంచి నీకే చెప్పిన మొదట నేను పార్టీ మారటం లేదు అని. నేను పార్టీ మారటం లేదు, నేను మారను. నేను గెలిపించుకున్న పార్టీ కాదని నేను బయటికి ఎందుకు పోవాలి సార్? నా హక్కు ఉన్నది నేను అడుగుతున్నా, నా హక్కును మీరు ఫుల్ఫిల్ చేయండి. నా నా హక్కు ఏంది? నా మాదిగలకు రెండు సీట్లు ఇమ్మనేది మా హక్కు. అది మీరు ఇచ్చినాక నేను ఎందుకు పోతా, ఎక్కడెందుకు పోతా? ఇవ్వకపోయినా ఇచ్చినా కొట్లాడేందుకే నేను సిద్ధంగా ఉన్నా తప్ప నేను పార్టీ మారటానికి కూడా నాకు అవసరం లేదు.
అంటే మిమ్మల్ని అభిమానించేటువంటి వాళ్ళు లేకపోతే మీ కార్యకర్తలు, మీ రాజకీయ ప్రస్థానం నుంచి కూడా మీతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సలహాలు కానీ వాళ్ళ సూచనలు కానీ మీరు అవి తీసుకుంటూ ఉంటారా? వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్?
ఎవరైనా కూడా జనరల్గా జరిగేది ఏంది, ఇప్పుడు నేను గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, అంతకుముందు విద్యార్థి నాయకుడిగా ఉన్నా, డిగ్రీ కాలేజీ ప్రెసిడెంట్గా చేసిన. ఇష్యూ ఏమిటంటే నేను ప్రజల మనిషిని, ప్రజల కోసం బతికే మనిషిని. చెప్తే కదా, చుండూరులో ఊచకోత వస్తే మాలలను కోస్తే మాదిగోలు గారు, మరి నేనే ఆమె నిరాహార దీక్ష చేశాను. ఆరు రోజులు ఆమె దీక్ష, నాకు ఇదంతా నా ఆరోగ్యం అంతా పాడు కావటానికి కూడా అది ఒక కారణం, ఒక మాట చెప్తున్నా. కాబట్టి నేను ఏదో ఎవరి కోసమో ఒకరి కోసం నా జీవితం కాదు, పది మంది కోసం బతికే జీవితం నాది. నన్ను పది మంది కోసం బతికేటట్టుగా అవకాశం ఇవ్వండి, నా జాతికి ఇవ్వండి, నాకు ఇవ్వండి, తప్పేమున్నది? నాకు ఇవ్వకున్నా పర్వాలేదు, నా జాతికి ఇవ్వండి, నేను పనిచేస్తున్నా తెలియదా చూడండి.
ఇది వాళ్ళ open talk. Keep watching Swatantra.